ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈరోజు దేవుడు మనతో చెప్పుచున్న మాట, అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెనెవడైనా తినినను లేక ఆయన పాత్ర నుండి త్రాగినను అతడు ప్రభు శరీరమునకు రక్తమునకు వ్యతిరేకముగా పాపము చేయుచున్నాడు. కనుక ప్రతి వ్యక్తియు ఆత్మ పరిశీలనం కావించుకొని రొట్టెను తిని పాత్రము నుండి త్రాగవలెను. ఏలయన ఎవడైనను రొట్టెను తినుచు పాత్ర నుండి త్రాగుచు అది ప్రభువు శరీరమని గుర్తింపనిచో అతడు తినుట వలనను త్రాగుట వలనను తీర్పునకు గురి అగును. కనుకనే మీలో పెక్కుమంది వ్యాధిగ్రస్తులై బలహీనముగా ఉన్నారు.
కాబట్టి మనం ముందుగానే పాపములు ఒప్పుకొని ప్రభు భోజనాన్ని స్వీకరిద్దాం.